కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకును నా దేవుడని నేను యహోవాను గురిచి చెప్పుచున్నాను వేటకాని ఊరులో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది వేళ కలుగు భయమునకైనను వేల ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్న పాడు చేయు రోగమునకైనను నీవు భయపడుకుందువు నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు నీవు కనులారా చూచిచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును యహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకునియున్నావు నీకు అపాయమేమియో రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తిపట్టుకుందరు నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు సింహములను భుజంగములను అనగ త్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించదను అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చదను శ్రమలో నేను అతనికి తోడై ఉండదను అతని విడిపించి అతని గొప్ప చేసేదను దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచదను నా రక్షణ అతనికి చూపించదను ఇంతటితో కీర్తనల గ్రంథములోని తొంభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి